V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఏ పని అయినా మొదలు పెడితే, ఎప్పుడైతే కేసీఆర్ తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టిండో, ఈ బక్కాయింతోనే అవుతుందా, ఈయనతో అవుతుందా, అమాసానికి పుట్టింది పుణ్యానికి పోతుంది అని మాట్లాడేటువంటి వ్యక్తులు వాళ్ళు వెళ్ళిపోయారు. దేవుడు మీ వైపు ఉన్నాడు, ఆ కృష్ణుడు మీ వైపు ఉన్నాడు, తప్పకుండా మీకు శుభం కలుగుతుంది. మన మెల్లదుల అంజన తర్వాత నిజంగా కూడా మధు గారు కూడా గొప్పవాడవుతాడు, మంచివాడవుతాడు, సేవ చేసే భాగ్యం కలుగుతుంది. ఆయనకు ఆరో ఆరోగ్యాలు ఇవ్వాలి, వంద సంవత్సరాలు బతకాలి, మంచిగా ఉండాలి. ఇటువంటి వాళ్ళు ముందట రావాలి. పైసలు ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను ఎక్కడ పోయినా కానీ అవి కనబడతా ఉన్నాయి. అంటే సేవాభావం సిద్దిపేటలో నిజంగా కూడా చెప్తున్నాను, నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, హిందువులు కానీ ముస్లింలు కానీ ఎంత సేవ చేస్తారంటే అది నేను సిద్దిపేట వాళ్ళు బయట పోయి మనము రాయకున్నా కానీ ఇంకోళ్ళ ద్వారా చెప్తాం. ఇప్పుడు ఈ వివిఎస్ ఏదైతే హరీష్ రావు గారు పెట్టిరు కదా, ఏదైతే కేసీఆర్ గారు పెట్టించారు కదా మ్యారేజ్, దాంట్లో సభ్యులుగా నాకు రికమెండ్ చేసి, ఎందుకంటే పాల్గొన్నామంటే సేవ చేస్తున్నాం. ఆ సేవాభావం ఏదైతే సిద్దిపేట ప్రజల్లో ఉన్నదో, నేను ఒక మా దీపం కిందనే చీకటి పెట్టుకున్నట్టు ఒక్క ఇంకొక ఆర్గనైజేషన్ మొదలు పెట్టాలి. నేను కూడా ఓ సభ్యుని అవుతా, నేను కూడా మీతో పని చేస్తా. నేను మాజీ ఎమ్మెల్సీని లేకపోతే సీనియర్ నాయకుని ఏనాడు అనుకోను, ఒక కార్యకర్తగా పనిచేసి పోయేనాడు దేవుని దగ్గర నువ్వు ఏం చేసి వచ్చినావు అంటే ఈ సేవ చేసినా అని చెప్పినందుకు పనికి వస్తుంది. పైసలు అనేటివి రావు, లేకపోతే మోసం అనేది రాదు. నేను కూడా బాధపడుతూ సన్మానాలు వద్దు, దయచేసి పటాకల మధు గారికి చెప్తున్నా, ఎవరికి కూడా సన్మానం చేయొద్దు. మనం రెండు నిమిషాలు మౌనం పాటించినాం కాబట్టి ఈ సన్మానాలు వద్దు. మళ్ళీ నాడు సన్మానం పెట్టి అమర్నాథ్ కేదార్నాథ్ వాళ్ళకి అందరికీ సన్మానం నా పక్షాన చేస్తానని చెప్పి పద్ధతి కాదు. पाकिस्तान को मुंह तोड़ का जवाब देने के लिए हम लोग तैयार हैं, हिंदुस्तानी पूरे सब मिल के रहेंगे। और जिसे ఇందిరాగాంధీ డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ తిరుగు రాకుండా రెండు ముక్కలు చేసిందో, ఇప్పుడు కూడా అటువంటి పరిస్థితి తేవలసిందిగా కోరుతూ ఈ అవకాశం పెద్ద నమస్కారం.
నిజంగా కూడా బ్రతికుంటే కేదార్నాథ్ చూడాలి, నన్ను సా మా సార్ను నన్ను కేదార్నాథ్ పోదాం, అమర్నాథ్ పోదామని ఎప్పటికి కూడా ప్రతి సంవత్సరం యాడ్ చేస్తారు. కానీ నాకు ఎందుకో చలి పడదు. నేను అప్పటికి కూడా నేను పర్మిషన్ తీసుకుని చలి పడదు. ఈ చలి ప్రాంతంలో నిజంగా మీరు ఇంత సేవ చేయడం మా సిద్దిపేట భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. ఈ సిద్దిపేట ప్రజలు చేసుకున్న పుణ్యం. ఎందుకంటే మనం పోలేకపోయినా కానీ అటువంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేసి సహకారం అందిస్తే ఆ భగవంతుడు, ఆ ఈశ్వరుడు, ఆ కేదార్నాథేశ్వరుడు ఈ సిద్దిపేటను చల్లగా చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చల్లగా ఉన్న ఉంటారని కూడా ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా అమర్నాథ్ అన్నదాన సేవ కావచ్చు, అదేవిధంగా కేదార్నాథ్ కావచ్చు, అన్నిట్లో కూడా రెండిట్లో కూడా సభ్యునిగా ఉన్నాం.
నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఈనాడు ఈ భారతదేశంలో నిజంగా మదన్న చెప్పినట్టు ఇతర దేశాల వారు కూడా అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, దుబాయ్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా ఈ కేదార్నాథ్ అన్నదాన సమితి చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రశంసించడం కూడా చాలా సంతోషం. మనం కూడా చేసే వాళ్ళను చేయాలని చెప్పాలి తప్ప జర ఎనికెనక ఉండకుండా అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ అన్నదాన కేదార్నాథ్ అన్నదాన సేవా సమితికి మరింత భగవంతుడు మనందరికీ చల్లగా చూడాలని, ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేయాలని, నిజంగా కూడా సిద్దిపేటలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా సేవాభావంతో ఉన్నటువంటి వ్యక్తులుగా మనం అందరం చేస్తున్నందుకు ఆ భగవంతుడు మనందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా మదనకు మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.